రండి, దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన మధ్యలో ఉన్న స్టెల్లా గారు ఇప్పుడు వాక్యం షేర్ చేసుకుంటారు.
అందరికీ ప్రైస్తలాడండి, అందరికీ ప్రైస్తలాడ్. ఇప్పటికే సమయం చాలా అయిపోయింది. మన సమయానికే మనము రోజు మనకు టెన్కే వాక్యము స్టార్ట్ అవుతూ ఉంటుంది కాబట్టి నేను టెన్ కన్నట్టుగానే ప్రిపేర్డ్గా ఉన్నాను.
ఓకే, అందరం మ్యూట్లోకి వద్దాం.
అనుకోకుండా కొన్ని సమయాల్లో అట్లా సమయం అయిపోతూ ఉంటుంది. అయినా ఏదేమైనప్పటికీ మనకు దేవుడిచ్చిన సమయాన్ని బట్టి, దేవుడిచ్చిన దినాన్ని బట్టి ప్రతి నిమిషము ప్రతి సమయం కూడా మనం ఎంతో ప్రశస్తమైనదిగా ఎంచుకోవటానికి ప్రభు సహాయం చేయని మనం ప్రభువుని అడగాలి. దినదినం ప్రభు సహాయాన్ని కోరుకోవాలి. ఆయన ఇచ్చే సమయం చాలామందికి అంటే సమయము సరిపోదు. చాలామంది కొంతమంది జాబ్ పరంగా బిజీగా ఉంటారు, ప్రభుతో ఎక్కువ సమయం గడపలేరు. ఉన్న సమయంలోనే వారు సద్వినియోగం చేసుకుంటూ ఉంటారు దేవునికి దగ్గరగా ఉన్నవాళ్ళు. మనలాంటి వాళ్ళు కొంచెం ఎక్కువ సమయం ప్రభు గడపటానికి మనం మనకు దేవుడు కృపను అనుగ్రహిస్తూ వస్తాడు. ఏదేమైనప్పటికీ ప్రభు ఇచ్చే సమయము ఎంతో ప్రశస్తమైనది. మనం ఎంతగానో దేవుడు మనకిచ్చిన సమయాన్ని బట్టి వందనాలు చెల్లించాలి. నేను కూడా వీలైనంత వరకు వీలైనంత వరకు త్వరగానే ముగించడానికి ట్రై చేస్తాను. కొన్ని విషయాలు ముందుగానే షేర్ చేసుకోవాలి అనుకున్నాను. కాబట్టి పనులు ఉంటాయి కదా మనకు కూడా. టెన్కి స్టార్ట్ చేస్తే బాగుంటుంది అనుకున్నాను, మరి లేట్ అయింది. మరి అక్క నాకు ఇవ్వలేకపోయారు. కాబట్టి ఏదేమైనా మన వాక్యంలోకి వెళ్దాం. నిజంగా పరిస్థితులు భయంకరంగా ఉన్నాయి. నిజంగా ఈ రోజు నుంచి ఏడో తారీఖు నుంచే మనకు అంటే వార్ స్టార్ట్ అవుతుంది. పాకిస్తాన్తో భారత్ వార్ స్టార్ట్ చేస్తున్నారు ఏడో తారీఖు, అంటే ఈరోజే ఏడు, ఈ రోజు నుంచి అన్నట్లుగా ఉన్నాయి. న్యూస్లు కూడా చెప్తా ఉన్నారు. అంటే మనం కూడా ఎంత ఎలా జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాలు కూడా హైదరాబాద్లో కూడా అంటే కొన్ని భాగ్య నగరాలు ఉన్నాయి కదా, బెంగళూరు, చెన్నై కావచ్చు, ముంబై కావచ్చు, పూణే, ఢిల్లీ, ఇవన్నీ ఈ కీలక నగరాలు ఉన్నాయి కదా, వైజాగ్, విజయవాడ, ఇవ వీటన్నిటిలో కూడా మనం జాగ్రత్త పడాలి అని కూడా చెప్తా ఉన్నారు న్యూస్లో. అంతేకాకుండా కోటిన్నరకు పైన హైదరాబాద్లో ఉన్నారు. ఇంకా జనాభా ఎక్కువ టార్గెట్ హైదరాబాద్ మీద ఉండొచ్చు అన్నట్లుగా కూడా చెప్తా ఉన్నారు. అక్కడెక్కడో జరుగుతుంది జమ్మూ కాశ్మీర్లో, మాకేం కాదనుకొని మీరు అజాగ్రత్తగా ఉండకండి, అప్రమత్తంగా ఉండకండి అనే వార్తలు కూడా మనం వింటా ఉన్నాం. ఈరోజు అంతా వార్తలు మనం చూసినట్లయితే కొంత సమయం వార్తలు కేటాయిస్తే మనం అన్నీ కూడా తెలుసుకుంటాం. ఎందుకంటే ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి అని కూడా కొంతమంది బంకర్లలోకి వెళ్తున్నారంట. మన బోటోళ్ళు బంకర్లు ఎక్కడ ఉంటాయి, సేఫ్ ప్లేసెస్కి సింగిల్గా ఉన్న హౌసెస్కి వెళ్ళండి అని కూడా చెప్తా ఉన్నారు. అంటే గ్లాసెస్ ఉన్న డోర్సు, కిటికీలు అంటే విండోస్, అవన్నీ డోర్స్, కొంతమంది గ్లాసెస్ వేసుకుంటారు కదా, హైఫైగా ఇల్లు కట్టుకుంటారు కదా, వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ గ్లాసెసే మీకు అంటే ఏదైనా అంటే గు అక్కడ ఏదైనా జరిగితే గ్లాసెస్ మీ గ్లాసెస్ ద్వారానే హాని జరగవచ్చు అని ఈ విధంగా చెప్తా ఉన్నారు. మనం వింటా ఉన్నాం కదా. మనం ఏదేమైనా ప్రభు మనల్ని భద్రపరచాలి. మనం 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 ఎక్కడో ఒక దిక్కు పోయి తల దాచుకోవాలి, సైరన్ మోగ్గానే అని చెప్తా ఉన్నారు. మనము మనమైతే ప్రభు బూర కోసం, ప్రభు దేవుడు ఊదే ఆ బూర కోసం ఎదురు చూస్తూ ఉన్నాం. మన మధ్యాకాశంలో దూత బూర ఊదగానే ప్రభు మధ్యాకాశంలో మన కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. మనం ఎత్తబడాలి అనేది మనం ఈ గమనికలో మనము ఉన్నాం. అదే గమనికలో ఉందాం. ఎందుకంటే యుద్ధాలు ఇవన్నీ వస్తాయని ప్రభు ముందుగానే చెప్పినాడు నిజంగా. కాబట్టి ఈ సమాచారాలు కూడా తప్పుగా రావచ్చు, వాట్సాప్లలో పెడతా ఉంటారు, అవన్నీ నమ్మకండి, అధికారికంగా ఉంటేనే మీరు నమ్మండి అని కూడా చెప్తా ఉన్నారు. ఈ జాగ్రత్తలు కూడా మనం అందరం తీసుకోవాల్సిన వారమే. ఏదేమైనప్పటికీ ప్రభువుకు తెలియకుండా ఏది జరగదు, అన్ని బైబిల్ గ్రంథంలో నుంచి జరుగుతూ ఉన్నాయి. అది మనుషులు వివేచించట్లేదు. తెలుసు అంటే చాలామంది సైంటిస్టులు కూడా బైబిల్ నుంచే తీసుకున్నారు. ఒక చట్టాలు కూడా, ఈ చట్టాలన్నీ కూడా బైబిల్ నుంచే వచ్చినాయి. చెప్పాలంటే డాక్టర్ అంబేద్కర్ అంబేద్కర్ గారు కూడా ఆయన చేసిన రాజ్యాంగం కూడా ఆయన రూతు గ్రంథాన్ని చదివారంట చక్కగా. నిజంగా అవి ఆయన బైబిల్ గ్రంథంలో నుంచే రాజ్యాంగాన్ని తీసుకున్నారని కూడా చాలామంది చెప్పడం జరిగింది. ఏదేమైనా బైబిల్ గ్రంథం ఆది నుంచి ఉన్న గ్రంథం, కోట్ల సంవత్సరాల నుంచి ఉన్న ప్రభువారు అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నా మనకు తెలియదు. ఆది ఆయన అంతమాయనే, ఎప్పటి నుంచో ఉంది ఇది. బైబిల్ గ్రంథం అయితే కొన్ని సంవత్సరాల క్రితం, వందల సంవత్సరాల క్రితం రాసిన గ్రంథాలు ఇవి. పరిశుద్ధ గ్రంథం నిజంగా. ఈ గ్రంథంలో చూస్తే ఇప్పుడు అందరికీ తమాషాగా ఉండొచ్చు, చాలామంది నవ్వుకోవచ్చు, బా వీళ్ళ గ్రంథంలో ఉన్నాయి, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి జరుగుతాయని చెప్తున్నారు, పిచ్చోళ్ళు అనుకుంటారు. ప్రభు వచ్చి మనల్ని సంఘం ఎత్తబడిన తర్వాత, మధ్యాకాశంలోకి దేవుడు వచ్చి మనల్ని సంఘం ఎత్తబడిన తర్వాత, తర్వాత శ్రమల కాలము, మహాశ్రమల కాలం వస్తుంది. మూడున్నర సంవత్సరం శ్రమల కాలము, తర్వాత మూడున్నర సంవత్సరం మహాశ్రమల కాలం. అప్పుడు అనుకుంటారు యూదుల దగ్గర నుంచి అందరూ కూడా, అయ్యో నిజమే కదా అని. అంటే వాళ్ళకైతే ఇంకా అర్థం కాదు. గతంలో మనం ఏమనుకునే వాళ్ళమంటే ఈ మిడతలు ఇవి ఇవి వస్తాయి అంటే అవి అనుకున్నాం, కానీ బైబిల్ని అర్థం చేసుకోవడం చాలా కష్టం. అంటే కొంతమంది కొన్ని అభిప్రాయాలు చెప్తా ఉంటారు. అంటే ప్రస్తుతం ఉన్న అంటే ఇప్పుడున్న టెక్నాలజీని బట్టి యోహాను గారికి చాలామంది ఏం చెప్తారంటే యోహాను గారికి కనిపించింది ఆ మిడతలు అవన్నీ కూడా మిడతలుగా కాకుండా అవి మిడతలు అనుకున్నారు యోహాను గారు. అంటే అప్పుడు టెక్నాలజీ లేదు కదా యోహాను గారు ఉన్నప్పుడు. అవి పెద్ద పెద్దవి అంటే ఇప్పుడున్న టెక్నాలజీలో ఉన్న వాహనాలు అవన్నీ కావచ్చు అన్నట్లుగా. ఏదేమైనప్పటికీ ముద్ర వేయించుకున్న వాళ్ళకి ఆహారం ఉంటుంది, ముద్ర వేయించుకున్న వేయించుకోని వాళ్ళకి, విడిచిపెట్టబడిన వారికి శ్రమలు తప్పవు, యూదులకి శ్రమలు తప్పవు. దేవుడైతే యూదులకి ఒక లెక్క చెప్పినారు కానీ లక్ష నలభై నాలుగు వేల మందిని, అన్యజనులకు మాత్రం లెక్క చెప్పలేదు. నిజంగా ప్రకటన గ్రంథంలో కూడా మనం చూస్తే ఒక పది నిమిషాలని ఇంట్రడక్షన్ ఇచ్చేసి వాక్యంలోకి వెళ్ళిపోతా. ప్రకటన ఆరో అధ్యాయంలో మనం చూసినట్లయితే కొన్ని ముద్రలు విప్పబడాలి. ప్రభువు సంఘం ఎత్తబడక మునిపే కొన్ని ముద్రలు. చాలామంది కొంతమంది ఏం చెప్తారంటే సంఘం ఎత్తబడిన తర్వాత ఆరో అధ్యాయంలో ఉన్న ముద్రలు విప్పబడతాయి అని చెప్తా ఉంటారు. కాకపోతే ఎక్కువ మంది బైబిల్ పండితులు చెప్పేది ఏంటంటే కొన్ని ముద్రలు ఇప్పుడే మన కాలంలోనే విప్పబడతాయి. ఆ ముద్ర విప్పినప్పుడు ఏమైతే జరుగుతాయో అవి ఇప్పుడే జరుగుతాయి ఆరో అధ్యాయంలో ఉన్నవి అని. తర్వాత ఏడో ముద్ర వచ్చేసి ఎనిమిదో ప్రకటన ఎనిమిదో అధ్యాయంలో జరిగింది. ఈ మధ్యలో ఎనిమిదో అధ్యాయంలో ఏడో అధ్యాయంలో వచ్చేసి పరలోకం గురించి చెప్పబడింది, ఆయా భాషలు మాట్లాడేవారు ఆయా వాళ్ళు అని. నిజంగా ఏదేమైనప్పటికీ ఈ ఆరో అధ్యాయంలో ఉన్న ముద్రలు జరుగుతున్న కాలంలోనే సంఘం ఎత్తబడవచ్చు అని కూడా బైబిల్ పండితుల అభిప్రాయం. జరుగుతున్న పరిస్థితులు కూడా మనకు అట్లాగే ఉన్నాయి. నిజంగా ఒక మాట మనం చూస్తే ప్రకటన ఆరులో ఒకటిలో ఆ గొర్రెపిల్ల ఆ ఏడు ముద్రలలో మొదటి దానిని విప్పినప్పుడు నేను చూడగా, అంటే యోహాను గారు పత్మాసులో పరవాసి అయినాడు. పరలోకానికి వెళ్ళినప్పుడు దేవుని దూత అవన్నీ చూపిస్తా ఉన్నాడు. నిజంగా దేవుణ్ణి అంటే ఆ ఆత్మ కూడా, అంటే భూమి మీద మనిషిగా ఉండే ఆత్మ వెళ్ళినప్పుడు ప్రభువుని చూడలేకపోయినాడు యోహాను గారు. అందుకే ఒక చోట ఉంటుంది కదా, దూత సాగిల పడినప్పుడు వద్దు వద్దు, మహిమ పొందదగిన వాడు ప్రభువు, నాకు నమస్కారం చేయవద్దు అంటాడు దేవుని దూత. అప్పుడు ఒకటి ఏమని చెప్తా, ఆ నాలుగు జీవులలో ఒకటి రమ్ము అని ఉరుము వంటి స్వరముతో చెప్పుట వింటిని. మరియు నేను చూడగా ఇదిగో ఒక తెల్లని గుర్రము కనబడెను, దాని మీద ఒకడు విల్లు పట్టుకొని కూర్చుండి ఉండెను. అతని అతనికి ఒక కిరీటం ఇయ్యబడెను, అతడు జయించుచు జయించుటకు బయలువెళ్ళెను అని రాయబడి ఉంటుంది కదా. నిజంగా చాలామంది బైబిల్ పండితులు చెప్పేది ఏంటంటే ఇది జరిగిపోయింది, ఈ తెల్లని గుర్రము అనేది రావటము వెళ్ళటం జరిగింది అని చెప్తా ఉన్నారు పరిశుద్ధులు. నిజంగా ప్రకటన గ్రంథంలో విషయాలు తెలియాలంటే నిజంగా దేవునికి దగ్గరగా మన హృదయాన్ని సమీపంగా చేసుకుంటేనే మనం అర్థం చేసుకోగలం. నిజంగా అటువంటి మర్మమైన విషయాలు, మర్మయుక్తమైన గ్రంథం దానియేలు గ్రంథంలో దానియేలుకు దేవుడు ప్రత్యక్షపరచుకున్నాడు. ఆ కాలంలో దానియేలుకి ఏం చెప్పాడంటే, దీన్ని సీలేయి, దీన్ని ముద్రవేయి, దీన్ని ఇప్పుడు విప్పొద్దు, టైం ఇంకా రాలేదు అంటాడు. ప్రకటన గ్రంథంలో యోహాను గారికి వచ్చేటప్పటికి దాన్ని ఓపెన్ చేయి అన్నాడు. అంటే ఈ కాలము యేసు ప్రభు వారు వచ్చి మన కోసము శిలువలో బలియాగమై మన కోసం ప్రాణం పెట్టి పోయిన తర్వాత ఈ కాలము శ్రమల అంటే అప్పటి నుంచే రెండు వేల సంవత్సరాల నుంచే మనకు దేవుడు ఈ ప్రత్యక్షతను అనుగ్రహించినాడు. ప్రకటన గ్రంథంలో ప్రత్యక్షత నిజంగా చాలా విషయాలు ఇవి. అంటే దా దానియేలు గ్రంథంలో దానియేలుకి ఇచ్చిన ప్రత్యక్షత, ప్రకటన గ్రంథంలో యోహాను గారికి ఇచ్చిన ప్రత్యక్షతలు చూసి నిజంగా ఇవి రెండు ఒకటిగా ఉన్నాయి అన్నట్టుగా మనం చూడొచ్చు. నిజంగా చాలా విషయాల వరకు దేవుడు దేవుడు తన తాను ప్రత్యక్షపరుచుకుంది పరలోకంలో. దానియేలు కూడా స్పృహ కోల్పోయి పడిపోతాడు. దేవుని దూత వచ్చి తట్టి లేపుతాడు. అంత ప్రభావం కలిగిన వాడు మన ప్రభు, అంత సర్వశక్తిమంతుడు. సామాన్యంగా చూస్తాం మనం, సామాన్యంగా అంటే ఆషామాషాగా ప్రార్థన, ఆషామాషాగా మనం ప్రభుతో మాట్లాడుతూ ఉంటాం కదా. ఎంత ఘనమైన దేవుడు అంటే ప్రభువు మీద మనకున్న ప్రేమ కొలది మనం ప్రభుతో స్వతంత్రంగా మాట్లాడవచ్చు. ప్రభు మనం ఎంతగా ప్రేమిస్తే అంతగా దగ్గరగా ప్రభువుతో మనం మాట్లాడవచ్చు. అంతేగాని ప్రభువుకి దూరంగా ఉంటూనే మనం ఆషామాషాగా ప్రభువుతో మాట్లాడటానికి లేదు నిజంగా. అందుకే యోహాను గారు హృదయాన్ని ప్రభువుకి గుండెకి ఆనుకునేవాడు. ఆయన హృదయం హృదయం మీద ఇట్లా తలవాల్చేవాడు. అందుకే ఆయనకు ప్రత్యక్షపరుచుకున్నాడు దేవుడు. యోహాను అయితే కానీ కరెక్ట్గా అర్థం చేసుకోడు ఈ పరలోక దర్శనాన్ని అని. ప్రభువుని చాలా ప్రేమించినాడు యోహాను నిజంగా. అందుకే ఈ ఈ విషయాలు తెలుసుకోవటం మనం నిజంగా చాలా ముఖ్యం. చాలామంది ఏంటంటే ఈ ఏడు అంటే ఏడు అనే సంఖ్య కూడా మనం చూస్తే పరిపూర్ణమైనది, తొమ్మిదో సంపూర్ణమైనది. తొమ్మిదో అనే సంఖ్య చూస్తే పరిపూర్ణమైనదిగా మనం చూస్తూ ఉంటాం బైబిల్ గ్రంథంలో. ఏడు ముద్రలని, ఏడు బూరలని, ఏడు పాత్రలని, ఇవి ముఖ్యమైనవి. ఆరు ముద్రలేమో రాకడకు ముందుగా ఉంటుంది అని చెప్తా ఉన్నారు. మనం చూడాలి జరిగే పరిస్థితులను బట్టి. తర్వాత ఇవన్నీ మనం చూ తర్వాత ఎప్పుడైనా చూసుకుందాము. ఇప్పుడు క్లుప్తంగా కొన్ని విషయాలు చెప్పడానికి నేను ట్రై చేస్తాను. చాప్టర్ కూడా త్వరగానే ముగిస్తాను. చాలామంది అంటే ఇక్కడికి ఎక్కి రమ్ము అంటే అది సంఘము అనుకున్నారు ఆ దినాల్లో, కానీ అది సంఘము కాదు. యోహాను యోహాను గారే కదా ఏడు సంఘాలకి రాస్తాడు. Ephesus, Smyrna, Pergamum, Thyatira, Sardis, Philadelphia, Laodicea అనే ఏడు సంఘాలకి రాయమని ప్రభువు యోహానుకి చెప్పిన విషయాలు ఇవి. పరలోకానికి ఎత్త సంఘం ఇంకా ఎత్తబడలేదు ఆ టైంలో. అప్పుడు యోహాను పరలోకానికి వెళ్ళి చూసినప్పుడు ఇరవై నాలుగు నలుగురు పెద్దలు ఆయా గోత్రాల నుండి, జాతుల నుండి, భాషల నుండి మనల్ని విమోచించిన వారు అని చెప్తా ఉన్నారు కదా. అవన్నీ చూశారు ఆయన. అదే అట్లున్నప్పుడు అది సంఘం కాదు అని చాలామంది బైబిల్ పండితులు చెప్పడం కూడా జరిగింది. యోహాన్నే చెప్తారనమాట, ఇక్కడికి రమ్ము అన్నది సంఘం కాదు. ఇప్పుడు ముద్ర అనేది కూడా రాకడకు ముందు విప్పబడాలి అని కూడా చెప్తా ఉన్నారు అని చెప్పుకున్నాం కదా. అయితే ముద్ర మొదటి ముద్ర మనం ఇప్పుడు చదివినాం కదా. ఈ ముద్రలో కొన్ని ముద్రలు మన కాలంలో విప్పబడతాయని కూడా చెప్పుకున్నాం కదా. అయితే ఈ మొదటి ముద్రలో కొన్ని విషయాలు చూసేసుకొని వాక్యంలోకి వెళ్ళిపోదాం. తెల్లని గుర్రం, తెల్లని గుర్రం మీద ఒకరు ఎక్కి ఉన్నారు. ఈ తెల్లని గుర్రంపై కూర్చున్నది ఎవరు? మనిషా లేకపోతే ఎవరు అన్నట్టుగా అంటే యేసు ప్రభు అని కొంతమంది చెప్తా ఉంటారు. కానీ యేసు ప్రభు కాదు.
అని మనకు వాక్యం ద్వారానే తెలుస్తుంది. ఈ తెల్లని గుర్రం అప్పుడు అంటే కొంతమంది ఏమో అంత్యక్రీస్తు అంటారు, యాంటీ క్రైస్ట్ తెల్లని గుర్రం పైకి యేసు ప్రభులాగా వచ్చి మోసప చేస్తాడు అంటారు. అది కూడా కాదు. నిజంగా మనం ఇవ ఇవి మనం అంటే తేటగా బైబిల్లోనే మనము చూసుకున్నట్లయితే తెల్లని గుర్రం మీద కూర్చున్నప్పుడు ఒక స్పిరిట్ అని మనకు అర్థమవుద్ది అనమాట. ఒక స్పిరిట్ తెల్లని గుర్రం మీద, ఎందుకంటే ఆరో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఉంటుంది కదా, ఆ గుర్రం మీద కూర్చుకున్న వ్యక్తి దాని పేరు మృత్యువు అని ఉంటుంది. అంటే మృత్యువు అనే పేరు దానికి పెట్టబడింది. కాబట్టి అట్లా తెల్లని గుర్రం మీద కూర్చుంది కూడా ఒక స్పిరిట్, అంటే దేవుడు ఆత్మ ద్వారానే కార్యాలు జరిగించుకుంటున్నాడు. దేవదూతలు కూడా ఆత్మలు, డైరెక్ట్గా వాళ్ళు మనుషుల్లాగా ఉండరు, ఆత్మలు దేవుని దూతలు. కాబట్టి దేవుని దూతలు కూడా, గాబ్రియేలు దూత ఒకసారి అంటాడు, నేను పంపబడ్డాను ప్రభు ద్వారా అని. ప్రభు పంపుకుంటాడు. ఈ కాలంలో దేవుని దూతల్ని ఆయన క్రొత్త నిబంధనల కాలం చాలా విధాలుగా వాడుకున్నాడు. ఆయన జకర్యాకు ప్రత్యక్షమైనాడు, తర్వాత యోసేపుకి కనపడ్డాడు గాబ్రియేలు దూత, వాగ్దానాలు ఇచ్చి బలపరిచేవాడు, దానియేలు కనపడ్డాడు. ఈ విధంగా భక్తులకు ఆయన కనపడ్డారు. కాబట్టి దేవుని ఆత్మలు అవి. గుర్రము అనేది కూడా అది ఒక పని జరిగించటానికి ఆత్మ ద్వారా పని జరిగించేదిగా ఉంట ఉంటుందన్నమాట. అది అంటే కొన్ని విషయాలు మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఇవి. కాబట్టి ఇవన్నీ కూడా చూస్తే దేవుని కార్యాలు ఇప్పటి వరకు జరిగాయా లేదా, ఈ తెల్లని గుర్రం మీద కూర్చున్న ఈ ముద్ర విప్పబడింది ఇప్పటికే, అది అయిపోయింది అన్నట్టుగా కూడా మనం చూస్తాం. తర్వాత ఆరో అధ్యాయం ఏడో వచనంలో మనం చూసినప్పుడు కూడా ఆ పాండువర్ణం కలిగిన గుర్రము మరణము అని సూచిస్తుంది, అంటే మృత్యువు అని. దాన్ని బట్టి ఆరు ఒకటి రెండులో చూస్తే మొదట ముద్ర విప్పినప్పుడు తెల్లని గుర్రము తెల్ల తెలుపు రంగు సమాధానానికి గుర్తుగా చూపిస్తారు కదా. లోకంలో ఎక్కడైనా సమాధానానికి గుర్తులు చూపిస్తారు కదా. ఇప్పుడు ట్రైన్ వెళ్తూ ఉంటుంది, స్టాప్ అన్నప్పుడు రెడ్ గుర్తు చూపిస్తారు, వెళ్ళమన్నప్పుడు గ్రీన్ జెండా చూపిస్తారు. అట్లా తెల్లది అన్నప్పుడు సమాధానం. సమాధానం అంటే చాలామంది అంటే ఇది చాలా ప్రాముఖ్యమైన విషయంగా మనం చూస్తే ప్రభువిచ్చే సమాధానము అది నిరంతరము నిలిచి ఉంటుంది. లోకమిచ్చే సమాధానము మనకు కొంతకాలమే ఉంటుంది నిజంగా. కాబట్టి మనం ఇవన్నీ కూడా మనము పరిశీలించినట్లయితే ఈ స్పిరిట్ ఏం చేస్తుందంటే భూమిపైకి వస్తుంది, వచ్చి ఒక టెంపరీగా ఒక సమాధానం ఇస్తుంది. అలా తెచ్చినప్పుడు అతను అందరూ దేవుడుగా అంగీకరిస్తారు. ప్రజలు కూడా సమాధానం లేని కాలంలో వాడు సమాధానం తెస్తాడు. దీనికి ఆధారంగా మనం దానియేలు గ్రంథము పదకొండు ఇరవై ఒకటిలో చూస్తే అతనికి బదులుగా నీచుడు ఒకడు వచ్చును, అతనికి రాజ్య ఘనత నీయరు, కానీ నెమ్మది కాలమందు అతడు వచ్చి ఇచ్చకపు మాటల చేత రాజ్యాన్ని అపహరిస్తాడు.
ఇది మనం చూస్తే ఇది గడిచిపోయిన కాలము అని చెప్పుకోవాలంటే గతంలో ఏమి జరిగినాయో మనం గతంలో అంటే మనం గత చరిత్రలో కానీ చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిదికి ముందు కూడా అంటే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నలభై తొమ్మిదిలో సమాధాన సభలు అంటే ఉన్నతంగా ఉండేవి ఆ రోజుల్లో. సమాధాన సభ అంటే ఐక్యరాజ్య సమితి అంటారు కదా, ఐక్యరాజ్య సమితి అది జరిగింది అంతకుముందు. తర్వాత లీగ్ ఆఫ్ నేషన్స్ కాలంలో కూడా నేషన్స్ చూస్తే రెండు దశాబ్దాలు ఇప్పటికే అయింది అని చాలామంది అంటే మనం చరిత్రలోకి వెళ్తే తెలుస్తుంది. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో కూడా ఇది ఫామ్ చేసినారు. తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో సెకండ్ వరల్డ్ వార్ వచ్చిందని మనకు తెలుసు. అంటే అది మనం కూడా మన చరిత్ర జరిగిపోయిన చరిత్ర మనం తెలుసుకుంటూనే ఉంటాం కదా. ఇరవై సంవత్సరాలకు ముగిసిపోయింది అది. తర్వాత ఇరవై సంవత్సరాలు పైగా అయిపోయింది. పంతొమ్మిది వందల నలభై మూడులో వచ్చేసి రెండవ సమాధాన సభ జరిగింది. తర్వాత అదే ఐక్యరాజ్య సమితి. తర్వాత ఆ రోజు చేసిన ఆ సమాధాన సభలో అది ఈ రోజు కూడా మనకి అదే ఉంది. దాదాపుగా డెబ్బై సంవత్సరాలకు మించి అదే నడుస్తూ ఉంది. ఈ సమాధానాన్ని భూమి మీదకి తేవడానికి వీళ్ళు ఈ యొక్క ఐక్యరాజ్య సమితి సమావేశం చేసినారు. ఇప్పుడు ఈ యుఎన్ఓ అంటాం కదా, ఈ చెప్పబడేది అది కానివ్వండి, లేకపోతే సమాధానం కాకుండా పోరాడే దే సమాధానం కోసం పోరాడే దేశాలు కానివ్వండి, వీళ్ళందరికీ కూడా ఏర్పరచదగింది అంటే సమాధానం అనేది పెట్టుకొని ఒక వీళ్ళందరూ కూడా ఒక గుంపుగా వస్తారన్నమాట. ఈ ఐక్యరాజ్య సమితిగా చేరి సమాధానం తీసుకొని వస్తాము అనేది వాళ్ళు అంటే సా ఈ సమావేశమే ఈ విధంగా కూడుకుంటారు. ఇప్పుడు లోకంలో చూస్తే ఎక్కడ చూసినా దేశంలో సమాధానమే లేదు. అది కూడా దాన్ని బట్టి చూస్తే సమాధానం మొదటి దూత వచ్చి ఐక్యరాజ్య సమితి ద్వారా సమాధానం ఇచ్చి గతంలో సువార్త ప్రక ధారాళంగా ప్రకటించబడే అంతగా ఈరోజు ప్రకటించబడట్లేదు. ఒకరంటే ఒకరు పడదు, ఒక కుల భేదాలు మత భేదాలు ఎక్కువైపోయినాయి ఎక్కువైపోయినాయి ఉండొచ్చు ఒక విధంగా మనకు కనబడి కనబడకుండా. అటువంటివి కాకుండా ఇప్పుడు జరిగేవి విభిన్నంగా ఉన్నాయి. ఇప్పుడు బయటకు వచ్చేసినాయి. ఇప్పుడు నోరు తెరిచి అందరూ బయటకు వచ్చేస్తున్నారు కాబట్టి అటువంటి పరిస్థితులు మన కళ్ళకు కట్టినట్టుగా ఇప్పుడైతే కనిపిస్తున్నాయి. ఒక నిపుణుడు ఏం చెప్పినాడంటే, యూరప్ అంటే ప్రపంచ యుద్ధము ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలియదు, కానీ మనకు ఇప్పుడు ఎక్కువగా ఏ దేని మీద అసలు మక్కువ చూపుతా ఉన్నారంటే దేశాలు, ఎక్కువ దేశాలు కూడా ఏ అంటే ఏమంటారు డిఫెన్స్కి అన్ని దేశాలు కూడా దీని మీద మక్కువ చూపుతూ ఉన్నారు. నిజంగా అంటే ఆహారం కోసం కష్టపడుతున్నారు, డ్రెస్ కోసం కష్టపడుతున్నారు, అంటే ఉద్యోగాలు మాత్రం లేవు. ఈ రోజు కూడా ఏ ప్రతి దేశంలో ఉద్యోగాలు సరిగ్గా ప్రజలకు ఉండట్లేదు. కానీ ఏ దేశంలో చూసినా ప్రపంచంలో దాదాపుగా నూట ఎనభై ఐదు ఎనభై తొమ్మిది దేశాలు కూడా ఐక్యరాజ్య సమితిలో నమోదైన దేశాలు ఇవి. ప్రపంచంలో అత్యధికంగా దేనికి ఖర్చు పెడతా ఉన్నాయి దేశాలంటే చూస్తే వెపన్స్కి వెపన్స్ అంటే ఎంత పెద్ద వెపన్స్ అంటే ఒక ఐక్యరాజ్య సమితి యొక్క తనిఖీ చేసిన ఒక వ్యక్తి ఏం చెప్పినాడంటే ఇప్పుడున్న ఆయుధాలు పెట్టుకొని ప్రపంచాన్ని అంట నాలుగు వందల సార్లు ధ్వంసం చేయొచ్చు. అంటే అన్ని వెపన్స్ ఉన్నాయి. అన్ అయినప్పటికీ ప్రభు ఆజ్ఞ లేనిది ఒక్క వెపన్ కూడా కదలదు అని దీని ద్వారా మనం తెలుసుకోవచ్చు. ప్రపంచం మొత్తాన్ని ధ్వంసం చేయొచ్చు అంటే నాలుగు వందల సార్లు అన్ని వెపన్స్ సమకూర్చి పెట్టుకున్నారు. అంత టెక్నాలజీ పెరిగిపోయింది నిజంగా. అవి న్యూక్లియర్ వెపన్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అంటే డేంజరస్ వెపన్స్ ఉన్నాయంట చాలా. ఇంకా మనకు తెలియని ఎన్ని ఉన్నాయో అంటే మన మనము అంటే విన విననివి ఇంకా అంటే మనకు తెలియనివి అంటే మనం చెప్తా ఉంటే వింటా ఉంటాం కదా, ఆ వెపన్స్ గురించి మనకు తెలియని ఇంకెన్ని ఉన్నాయో మనకు తెలియదు. కానీ వాళ్ళ దగ్గర ఉన్న ఆయుధాలు వాళ్ళు బయటికి కానీ తెచ్చినారంటే నిజంగా ఇరవై వేల సార్లు శక్తివంతమైన వెపన్స్ ఉన్నాయంట ఇప్పటికీ. నిజంగా సమాధానం ఇప్పటికే కొంచెం కొంచెం భూమిని విడిచిపెట్టడం, కొంచెం కొంచెం కాదు దాదాపుగా విడిచిపెట్టేసిందనే చెప్పాలి. ఇది అందుకే ఇంతకుముందే ఈ ముద్ర విప్పబడింది. ఇది సమాధానము. ఆ గుర్రం మీద కూర్చున్నవాడు సమాధానం, తెల్లని గుర్రం సమాధానం తేవటానికి. కాబట్టి ఈ లోకంలో ఈ సమాధానము అనేది వచ్చింది, వచ్చి కూడా అయిపోయింది అన్నట్లుగా దేవుని ప్రజల ఎక్కువ మంది కూడా చెప్పుకుంటున్న విషయాలే. మనము కూడా అవి నిజం నిజం నిజంగా ఉండాలి, మనం నమ్మాలి ప్రభు వాక్యాన్ని. కాబట్టి మనం అన్ని విషయాలు కూడా దేవుని విషయాలు ధ్యానించుకుంటూ, ప్రకటన గ్రంథాలను కూడా చదువుకుంటూ, మనకు అర్థమైన విషయాలు ధ్యానించుకుంటూ ప్రభు కొరకే మనము సిద్ధపడాలి. నిజంగా పరిశుద్ధులకు అయితే యుద్ధ పరిశుద్ధులతో యుద్ధము చేయును, వారిని జయించును, దానికి అధికారం ఇయ్యబడును అనుంది. ఆ తర్వాత ప్రకటన పదమూడు ఏడులో మనం చూస్తే అది ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి, యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి, దేవుని బిడ్డల మీదకి వ్యతిరేకతలు వస్తూ ఉన్నాయి. నిజంగా ప్రతి వంశం ప్రజ మీద, ఆయా భాషలు మాట్లాడి వేరు మీద, జనం మీద జనం, ఇవన్నీ కూడా దానికి అధికారం ఇవ్వబడింది వాటి దేవుని బిడ్డల మీదకి లేవటానికి కూడా. నిజంగా ఈ వాక్యం ఇక్కడ నెరవేరుతూ ఉంది. ప్రస్తుత దినాలు యుద్ధ దినాలుగా ఉన్నాయి. ప్రస్తుత దినాలు భయంకరమైన దినాలుగా ఉన్నాయి. దేవుని బిడ్డలు ఏం చేయలేరు, దేవుని బిడ్డలు డిఫెన్స్ చేయలేరు ఈ దినాల్లో. దేవుని కొరకై సిద్ధపడటం తప్ప, ప్రభువా మా ఎడల మీ చిత్తం ఏముందో దాన్ని జరిగించు అనటం తప్ప వేరే జరిగించని దినాలు ఇవి. నిజంగా రెండవ గుర్రం, అది ఎర్రని గుర్రము అని ఉంది కదా, ఆ ముద్ర విప్పినప్పుడు దానికి ఏం అధికారం ఇవ్వబడిందంటే రమ్ము, ఆయన రెండవ ముద్రను విప్పినప్పుడు రమ్ము అని రెండవ జీవి చెప్పుట వింటే అప్పుడు ఎర్రనిదైన వేరొక గుర్రం బయలు వెళ్ళెను, మనుషులు ఒకరిని ఒకడు చంపుకొనున్నట్లు భూలోకంలో సమాధానము లేకుండా చేయుటకు ఈ గుర్రం మీద కూర్చున్న వానికి అధికారం ఇయ్యబడెను. మరియు అతనికి ఒక పెద్ద ఖడ్గం ఇయ్యబడెను. ఖడ్గం అంటే యుద్ధానికి సూచన. ఇప్పుడు జరుగుతున్నవి అవే.
కాబట్టి ప్రకటన గ్రంథంలో అన్నీ కూడా తర్వాత జరిగే విషయాలు అనుకోనకూడదు. ఇప్పుడు జరిగే విషయాలకి మనం టాలీ చేసుకుంటే మనం మనం సిద్ధపరచుకోవాలి అంతే. మనం దేవుని కొరకై సిద్ధపడాలి అనేది మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఇవి. నిజంగా అటువంటి దినాల్లో మనం ఉంటున్నాం. నిజంగా చివరి దినాల్లో ఉండటానికి ప్రభు మనకు ఒక విధంగా చెప్పాలంటే ఆధిక్యత అనుకోవాలి. ఈ దినాల్లో దేవుని బిడ్డల్ని కొంతమందిని డైరెక్ట్గా చంపటం ఒక ఎత్తు అయితే, సాతాను కొంతమందికి మానసికంగా యోబులాగా మానసికంగా పోరాడతాడు. ఈ దినాల్లో, ఈ అంత్యకాలంలో మానసికంగా దెబ్బ కొట్టాలని చూస్తాడు. యోబు వలె, యోబు గారి వలె. యోబు గారిని ఎంతగా మానసికంగా దెబ్బతీశాడు. ఆస్తి నష్టం చేయటమే కాకుండా స్నేహితుల ద్వారా మానసికంగా కృంగదీసి మా మాటల ద్వారా. అటువంటి ఈ దినాల్లో కూడా దేవుని ప్రజలకు వస్తాయి. చాలామందికి వచ్చిపోయి ఉంటాయి, వచ్చిన ఆశ్చర్యపోయే పోయేది లేదు. మానసికంగా సాతానుడు కృంగదీస్తా చేయాలని చూస్తాడు. అంటే దీని ద్వారా అన్నా ప్రభువు నుంచి మన సరళతను పోగొట్టుకొని తప్పిపోతామేమో అని, పక్కకు వస్తామేమో అని వాడు పోరాడుతూ ఉంటాడు. ఎందుకంటే ఈ ఆది ఆది సంఘాల నుంచే, ఆదిమ సంఘాల్లో నుంచే శ్రమలు ఉన్నాయి. యేసు ప్రభు వారు భూమి మీద పుట్టి ముప్పై సంవత్సరాల కాలం తర్వాత నుంచే శ్రమలు ఉన్నాయి. దేవుని బిడ్డల మీద శ్రమలు ఉన్నాయి. క్రీస్తును కూడా శ్రమ పెట్టి చంపివేసినారు. తర్వాత శిష్యుల్ని శ్రమ పెట్టి చంపివేసినారు. ఇప్పుడు అవే జరుగుతున్నాయి. అంటే అప్పుడు జరిగినాయే కదా ఇప్పుడు అనుకోవటానికి లేదు. ఎందుకంటే ఇది సమయము కొంచెము. పేతురు పత్రికలో మొదటి పేతురు ఐదో అధ్యాయంలో సమయం కొంచెమని ఎరిగి సాతానుడు విజృంభిస్తాడని. ఈ దినాల్లో శ్రమలు నిజంగా దేవుని రాకడకు సూచనలుగా ఉంటున్నాయి. నిజంగా దేవుని మా ముద్రలు విప్పబడినప్పుడు ఏమైతే జరుగుతాయో అవి జరుగుతూ ఉన్నాయి భూమి మీద. అందుకే సాతాను మనం మభ్యపెట్టాలని చూస్తాడో, అప్పుడు కూడా ఉన్నాయి కదా, అప్పుడే ఇప్పుడేమో అనుకొని. అందుకే మనల్ని మనం భద్రపరచుకోవాలి. ఎందుకంటే అందుకే దేవునికి సమీపంగా ఉంటే దేవుని ఆత్మ కలిగిన వారికి ఇది రాకడను గూర్చిన సూచనలా ఇప్పుడు జరిగేది. లేకుంటే ఏదో ఎప్పుడు జరుగుతున్నాయో జరుగుతున్నాయి, మా మనకేం పట్టదులే అని అనుకుంటున్నారా అని రెండు గుంపులు ఉంటాయి. కొంతమంది ఏంటంటే దేవుని ఆత్మ లేని వారు గ్రహించలేరు. దేవుని రాకడం గురించిన సూచనలు వారికి అసలు పట్టనే పట్టవు. ఆషామాషాగా తీసుకుంటారు, దాన్ని ధ్యానించరు, దాన్ని మనసునే పెట్టరు. ప్రభు ఆత్మ మనలో ఉంటే ఈ రాకడ, ప్రభు రాకడ గురించి సూచనలు ఇవి. దేవుడు సమీపంగా మనకు రాబోతున్నాడు అని ఆత్మ, దేవుని ఆత్మ కలిగిన వారు గ్రహించి సిద్ధపడతారు. మనం ఎప్పుడూ సిద్ధంగా ఉంటాం బుద్ధిగల కన్యకల్లాగా. మన మనస్సును ఎప్పుడు ప్రభువుకు సమీపంగా ఉంచుకుంటాం. నిజంగా మనం ఎప్పుడూ ప్రభు మనస్సుతో ఏకీభవిస్తాం. ప్రభు ఏది చెప్తే అది చేస్తాం. అలా ఉన్నప్పుడే మనం ఎత్తబడే గుంపులో ఉంటాం. సిద్ధపడటం అంటే బట్టలు సర్దుకొని రెడీగా ఉండటం అట్లా కాదు. మనల్ని మనం పరిశుద్ధ క్రియలు చేస్తూ, పరిశుద్ధంగా జీవిస్తూ, ప్రభువుకు అనుకూలంగా జీవిస్తూ, ప్రభువును సంతోషపరుస్తూ, ప్రభు మనస్సును అర్థం చేసుకుంటూ, వాక్యాన్ని అనుసరిస్తూ ఉన్నట్ల ఉన్న జీవితంలో మనం గడుపుతూ ఉన్నట్లయితే అప్పుడు ఎత్తబడే గుంపులో ఉంటాం. ఎందుకంటే రక్షించబడిన ప్రతి ఒక్కరూ అంటే ముందుగా కొంతమంది చనిపోతే, అంటే అగ్నిలోంచి లాగితే వాళ్ళని చనిపోయే ముందు తండ్రి దేవా క్షమించు అంటే దేవుడు రక్షణిచ్చినందుకు వాళ్ళ పరలోకంలో ఏదో ఒక చిన్న స్థానమైనా ఇస్తాడు ప్రభు రక్షించబడినందుకు. అగ్నిలోంచి కాలిన వారు ఎట్లా ఉంటారు? ఆ విధంగానే ఉంటూ ఒక చిన్న గుడిసెలోనో ఎక్కడో చిన్న స్థానం ఇస్తాడు. ఎందుకంటే అగ్ని నుంచి తప్పిస్తాడు, నరకం నుంచి తప్పిస్తాడు. కానీ ఎత్తబడేటప్పుడు రాకడొచ్చినప్పుడు అలా ఉండదు, పరిపూర్ణంగా సిద్ధపడాలి. మనం ఉన్న పాటను ఎత్తబడాలి. మన దేవుడు ప్రేమగల్లోడు కదా, అదేంది రక్షించబడిన ప్రతి ఒక్కరు ఎత్తబడాలి కదా అనుకుంటే అది జరగదు. ఎందుకంటే దేవుడు ప్రేమగల్లోడే, తీసపోవాలని ఉంటుంది ప్రభువుకి. కానీ తీసకపోతే ఆ రాజ్యంలో నిలవగలరా? అది పరిశుద్ధులుండే రాజ్యం, పవిత్రులుండే రాజ్యం, ప్రభువారుండే రాజ్యం, కోటి కోటి సూర్య సూర్య తేజస్సుతో వెలుగొందనైన రాజ్యం. అక్కడ నిలవలేరు, దేవుడు పట్టకెళ్ళినా అక్కడ ఉండలేరు. అందుకే సిద్ధపడి ఉన్న వారికే ఎత్తబడే గుంపులో ఉంటారు. మధ్యాకాశంలో ప్రభుని ఎదుర్కొంటాం మనం. కాబట్టి ఆ విధంగా ప్రభు యొక్క రహస్య రాకడ, రహస్య రాకడ అంటే మనకు దేవుడు తెలియపరిచాడు, మనకు కాదు రహస్యం. చాలామంది అంటారు రహస్య రాకడ మనకు తెలియకుండా వచ్చేస్తాడు ప్రభు, తెలియకుండా వచ్చేస్తాడని ఎవరంటారంటే వాక్యం తెలియని వాళ్ళు అంటారు. వాక్యంలో ఉన్న విషయాలు, లోకంలో జరుగుతున్న విషయాలు ఒకదానికి ఒకటి ఉన్నాయి కాబట్టి వాక్యంలో జరిగి చెప్పినట్లుగా, తెస్సలోని పత్రికలో చెప్పినట్లుగా ఇవి జరుగుతున్నాయి కాబట్టి మనం సిద్ధంగా ఉండాలి అనుకున్న వాళ్ళు సిద్ధంగా ఉంటారు. సిద్ధపాటుగా లేని వాళ్ళు ఏమ అనుకుంటారంటే రహస్యంగా వచ్చిపోతాడు అని తెలిసి తెలియని వాక్యాలు చెప్పకూడదు. అందుకే అంటాడు చాలా జాగ్రత్తగా చెప్పాలి ప్రభు రాకడను గుర్చిన విషయాలు, ఎవరిని మనం మోసపరచొద్దు అని చెప్తాడు ప్రభు. ఎప్పటికప్పుడు సిద్ధంగా ఉండాలి, సిద్ధపరచండి, మీరు సిద్ధంగా ఉండి అనేకులు సిద్ధపరచండి అన్నాడు ప్రభు. ఏం కాదులే, ప్రభు రక్షించబడిన ప్రతి ఒక్కరిని ఎత్త ఎత్తుకొని పోతాడులే, దేవుడు ప్రేమగల్లోడు కదా అని మభ్యపెడితే ప్రభు ఇష్టపడడు. మభ్యపెట్టిన వాళ్ళ మీదకి వస్తుంది శిక్ష ఫస్ట్. సిద్ధంగా ఉన్న వారికి మాత్రమే ఎత్తబడే గుంపులో ఉంటారు. ప్రభు రాకడ కొరకు ఎప్పుడు మనం అలర్ట్గా ఉండాలి. జరుగుతున్న సూచనలు, పరిస్థితులను బట్టి ప్రభు మనకు ముందుగానే తెలియపరుస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలకి రహస్యం కాదు ఇది, ప్రభు బోధపరుస్తాడు, ఆత్మ కలిగిన వారు గ్రహిస్తారు. కాబట్టి ఆ విధంగా ఉండాలి. నిజంగా అటువంటి దినాల్లో మనం ఉంటా ఉన్నాం. ఏదేమైనప్పటికీ మనం సిద్ధపడే కాలం ఇది. మిగతా విషయాలు చాలా ఉన్నాయి కానీ నేను చెప్పలేదు, ఎందుకంటే మనం బైబిల్ చాప్టర్ బైబిల్ మనం చెప్పుకునే విషయాలు వేరే కాబట్టి, బైబిల్ గ్రంథంలో మనం ధ్యానం వేరేది కాబట్టి నిజంగా ఇది అంటే వచ్చి ఇది వెళ్ళిపోయిందని చెప్పడానికి కూడా మనం ఎట్లా అంటే ఇంతకుముందే అంటే గ్రీక్ సామ్రాజ్యంలో అలెగ్జాండర్ మొదటి రాజు వచ్చినప్పుడు వీళ్ళందరూ వచ్చినప్పుడు కొంతమంది వచ్చి వెళ్ళిపోయినారు కదా. ఇప్పుడు సమాధానం తెచ్చిన వాడు కూడా వచ్చి వెళ్ళిపోయినాడు అన్నట్లుగా కూడా చాలా విషయాలు మనము వాటిల్లోకి లోపల చరిత్రలోకి వెళ్తే మనం తెలుసుకోవచ్చు. ధ్యానించాలి బైబిల్ గ్రంథాన్ని. ఏదేమైనప్పటికీ మనము ఈరోజు యాభై అధ్యాయాలు కొన్ని విషయాలు తెలుసుకొని మనం ముగించేసుకుందాం.